Hi hello everyone, welcome back to our channel Pavani vlogs. So ఇవాళ అయితే హెల్దీ ఫంక్షన్ అనమాట. సో సింపుల్గా అప్పటికప్పుడు అనుకొని చేసాము. మా ఫంక్షన్ మీకు ఎలా అనిపించి అనేది కామెంట్ చేసేసేయండి. చాలా సింపుల్గా చేసాము, అసలు అనుకోలేదు. అప్పటికప్పుడు సడన్గా వెళ్ళి తెచ్చుకొని కావాల్సినవన్నీ అప్పటికప్పుడు చేసామన్నమాట. సో కామెంట్ చేసేసేయండి ఎలా ఉంది ఈ ఫంక్షన్ అనేది. చిన్న ఫంక్షన్ చేసాము అంతే. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, అసలు ఏమేమి చేసామనేది మొత్తం చెప్తాను మీకు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే please do like, share and subscribe to my channel. And చెప్పాను కదా అప్పటికప్పుడు అనేసి, ఇంకా పైన ఎక్కడెక్కడ ఉన్న బిందెలు మొత్తం అడిగేసేసి అన్నీ బయట పెట్టేసేసి ఇంకా దాంట్లో అన్ని వాటర్ నింపి ఇంకా పైన ఫ్లవర్స్ పసుపు వేస్తారు కదా వాటర్లో, ఆ పసుపు కూడా వేసేసుకొని ఫ్లవర్స్ కావాల్సినవన్నీ వేసేసుకొని ఇంకా నార్మల్ డెకరేషన్ అని చెప్పేసి ఆకులు పెట్టామన్నమాట అక్కడ మామిడి ఆకులు. ఇంకా వెనకాల డెకరేషన్ ఏం లేదు, డెకోర్ లేకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా ఒక బెడ్షీట్ తీసుకొని దానికి కూడా చిన్న డిజైన్లా చేసాము. అవన్నీ వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకు హడావుడిలో ఇంక కుదరలేదు. సో మొత్తం అయిపోయిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. ఇది కూడా పెడదాం అనేసి వీడియో అసలు అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట. మా అత్తని అడిగితే సరే చేద్దాం అనేసి అంది. ఇంకా అప్పటికప్పుడు ఉయ్యూరులో వెళ్ళి ఆ హెల్దీ సెట్ కూడా తెస్తే దాంట్లో నెక్ సెట్ ఒకటే ఉందంట ఉయ్యూరులో. ఇంకా సరే అని చెప్పేసి ఇంకోటేమో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా ఫ్లవర్స్ డబుల్ స్టిక్కర్ పెట్టి అతికిస్తున్నారు. ఇంకా నేను కూడా అలానే చేశాను. ఎలా ఉందనేది కామెంట్ చేసేసేయండి. సింపుల్గా చేసాము. ఈ డెకరేషన్ అయితే నేను మా పిన్ని అయితే చేసాము. చాలా టైం పట్టింది చేయడానికి. అది సింపుల్గా ఉన్నా సరే కొంచెం కష్టపడ్డాము వాళ్ళ హ్యాపీనెస్ చూద్దాం అనేసి. చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరు అయితే. ఇంకా పసుపు రాస్తున్నారు అనమాట అందరు. వాళ్ళ చుట్టాలందరూ వచ్చారు అక్కడ, మా చుట్టాలందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. మా అత్త వాళ్ళ సైడ్ కానీ మా మా సైడ్ కానీ చాలామంది ఉన్నారనమాట. ఇంకా వాటర్ పోయాలి కదా ఎలా ఎలా అనుకుంటే ఇంక అప్పటికప్పుడు మనది ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కదా జల్లిడి, అది అయితే కనిపిస్తుంది అనమాట. అది కూడా ఫ్లవర్స్ అసలు ఊడిపోతున్నాయి, డబుల్ స్టిక్కర్ ఎంత పెట్టినా సరే ఆగట్లేదు, అయినా సరే ఊడి ఊడిపోతున్నాయి అనమాట. మా మామయ్య వాళ్ళు తెచ్చిన ఒక్క నెట్ సెట్లోనే ఒక చాకరును ఒక లాంగ్ అయితే వచ్చిందనమాట. దాంట్లో చాకర్ తీసి ఒక పిల్ల పెట్టాము, ఇంకా మిగతా అన్నీ కూడా ఇంకో పిల్ల పెట్టామన్నమాట. అంటే ఫ్లవర్స్ ఏమో ఈ పిల్లకి అందంగా ఉంటుందని చెప్పేసి చిన్న పిల్లకి పెట్టాము. క్యూట్గా ఉంది కదా, కాకపోతే చాలా బాగుంది అది. ఇంకా మా అత్త వాళ్ళు అయితే అందరూ కొట్టుకున్నారనమాట, నీళ్ళు పెట్టి పసుపు పెట్టి అందరూ పసుపు అంతా రాసేసుకున్నారు అందరూ. ఇంకా వీడియో తీయలేదులే కానీ అక్కడ అందరూ ఉన్నారని చెప్పేసి నా ఆయన కుదరలేదనమాట. కొంచెం డెకోర్ చేయడం అయ్యి పనులతో మునిగిపోయాము. అండ్ నెక్స్ట్ ఫంక్షన్ వచ్చే ఫంక్షన్ వీడియోలో అయితే జస్ట్ ఫొటోస్ పెట్టి ఒక మ్యూజిక్ యాడ్ చేస్తాను. దానికి ఏమేమి భోజనాలు అనేది మధ్య మధ్యలో కొంచెం కొంచెం మీకు నా వాయిస్ వినిపిస్తుంది, చూసేసేయండి తప్పకుండా. అది కూడా వీడియో పెడతాను మీకు మర్చిపోకుండా. ఇంకా అందరూ వచ్చి ఇంకా బిందెలతోనే పోసేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళేమో చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
వాళ్ళకి ఫస్ట్ టైం కదా, కొంచెం హ్యాపీనెస్తో భలే నవ్వుతున్నారు ఆ వీడియోలో అయితే. నాకైతే బాగా అనిపించింది. చూసారా, అందరు మొహాల నిండా పసుపు, బట్టలు బట్టల నిండా పసుపు, మొత్తం పసుపే, ఎక్కడ చూసినా పసుపే. ఆ రోజు మాత్రం అసలు మర్చిపోలేము, చాలా హ్యాపీగా జరిగింది ఆ రోజు మాత్రం. అదిగోండి ఆ పిల్ల చూడండి, అసలు ఫోటో తీస్తున్నారనమాట అక్కడ ఫోటోగ్రాఫరు. ఆ ఫొటోస్ అన్ని నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేసేయండి. కళ్ళు మూయొద్దు మూయొద్దు అంటే ఇంకా కళ్ళు అలానే తెలిసి ఒక చంద్రముఖిలాగా అలా పెట్టిందనమాట ఫేస్ అయితే కామెడీగా ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి అందరు పట్టుకొని, అంటే ఇటు ఒకటి ఇటొకళ్ళు ఇటొకళ్ళు అలా పట్టుకొని ఇంకా అందరు ఒకేసారి కొడుతుంటే వాళ్ళ మీద వాటర్ పడినట్టుగా ఒక ఫోటో తీస్తానంటే కెమెరామెన్ అలా తీస్తున్నాం అనమాట. ఫోటోగ్రాఫర్ వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, మేము ఈలోపు స్టార్ట్ చేసేసాం. ఎందుకంటే టెన్ ఓ క్లాక్ కల్లా కూర్చోబెట్టాలన్నారు పంతులు గారు. సో అందుకే కొంచెం లేట్ అయింది. ఇదిగోండి అందరు ఇంకా ఏసీ కొడుతున్నారనమాట వాటర్ పెట్టి. చాలా బాగుంది ఆ రోజు, బాగా నవ్వుకున్నాము అందరూ. హ్యాపీ హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీనెస్గా ఉన్నారనమాట. కానీ అప్పటికప్పుడు అనుకొని హడావుడిగా చేసుకున్నా సరే చాలా బాగా జరిగింది. కొంచెం నవ్వుకున్నాము, అయ్యి అనుకున్నాము, చాలా బాగుంది. అందరము ఎల్లో ఎల్లో మ్యాచింగ్ వేద్దాం అనుకున్నాం, కానీ ఎవరికి ఎల్లో లేదు, అంత టైం కూడా లేదు. మళ్ళీ అప్పటికే ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది. మళ్ళీ రెడీ అయ్యి ఇద్దరిని రెడీ చేయాలి కదా, మళ్ళీ అమ్మాయిలు అంటే ఎంత టైం పడుతుంది తెలుసు కదా మీ అందరికీ. మళ్ళీ అప్పుడు వాళ్ళిద్దరికైతే ఎల్లో ఎల్లో అప్పటికప్పుడు సరిపోయింది సరిపోయింది. లేకపోతే మాకు కూడా ఇంకా కొంచెం ఫొటోస్ అందంగా కనిపిస్తాయి కదా ఎల్లో ఎల్లో ఉంటే. మాకు కూడా మేము కూడా ఎల్లో ఎల్లో వేసుకుందాం అనుకుంటే మాకు దొరకలేదు. ఇంకా ఇంకా హడావుడిగా అలానే చేసేసాము. ఏమైద్దిలే ఈసారి ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇంకా చాలా ఫంక్షన్స్ వస్తాయి అని చెప్పేసి. నేను మా పిన్ని మా అత్త మా హడావుడి అందరు చూసి అందరు నవ్వుతున్నారు అనమాట. ఇంకా అక్కడ ఇంకోండి ఈ ఫొటోస్ లాస్ట్కి ఇంకా చాలా బాగా వచ్చినాయి కదా ఫొటోస్ అయితే, నాకైతే బాగా నచ్చినాయి. చాలాసార్లు చూసుకున్నాయి ఫొటోస్ నేను. ఇంకా స్పెట్స్ పెట్టుకొని ఇద్దరు దిగుతున్నారు అనమాట మంచి మంచి ఫోజెస్ ఇస్తూ. ఇప్పుడైతే మీకు ఒక నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఒక ఫోన్ చూపిస్తా అని చెప్పేసి తమ్నేల్లో పెట్టాను కదా. అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కాదులే కానీ అది ఎప్పుడుదో అంట ఫోను, దాని పేరు కూడా విచిత్రంగా ఉంది అసలు. కానీ ఇప్పటికీ దాంట్లో ఫోన్ మాట్లాడుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, అన్నీ అవైలబుల్గా ఉంది. చాలా విచిత్రంగా ఉందన్నమాట ఫోన్ అయితే. నా చెయ్యిలో సగం కూడా లేదు, అంటే నా ఫింగర్ అంత ఉందన్నమాట, ఒక ఫింగర్ అంత ఉంది. కానీ ఇప్పుడు కూడా పనిచేస్తుందంటే గ్రేట్. అంటే మా తాత అనమాట. ఇంకా అప్పుడు ఎప్పుడెప్పుడో ఫోన్ ఇప్పుడు కూడా అంత జాగ్రత్తగా ఉందంటే నిజంగా గ్రేటు. ఇక్కడైతే మాకు ఒక పిల్ల మా అందరికి ఇస్తాడు కానీ షేక్ హ్యాండ్, నాకు మాత్రం అస్సలు ఇవ్వడు. నేను అడిగినప్పుడు ప్లస్ నేను వీడియో ఆన్ చేసినప్పుడు అయితే అస్సలు ఇవ్వడు అనమాట. కొంచెం గుర్తుగా ఉంటుంది ఇవ్వరా అంటే అస్సలు ఇవ్వడు మా మ్యాక్స్ అయితే. చూడండి మా మామయ్య వాడి కోసం అని చెప్పి కొత్త బెల్ట్ కొత్త చైన్ తీసుకొచ్చాడు. ఇవైతే మొన్న మీరు ప్రిపరేషన్ వీడియోలో నేను పెట్టాను కదా, ప్రిపరేషన్ దాంట్లో ఇవి బాక్సెస్ తీసుకున్నాము గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ అని చెప్పేసి. దాంట్లో అయితే షాప్లో అయితే చాలా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి చాలా గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఒక్కొక్కటి చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా వాటిలో ఏ బాక్స్ తీసుకున్నాం అనేది మన ప్రిపరేషన్ బ్లాగ్లో అయితే ఉంది, దాంట్లో అయితే చూడండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత వీడియో చూడండి. ఇంకా ఫంక్షన్లో అయితే చాలా బాగున్నాయి కదా అవన్నీ అయితే. ఇంకా ఇంకా ఫంక్షన్ ముందు నైట్ అయితే మా అత్త పప్పు వండి అన్నం వండిందనమాట. ఇంకా దాంట్లోకి అయితే గొట్టాలు వేయించుతుంది. చిన్న క్లిప్ యాడ్ చేద్దామని చెప్పి అవి యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అయితే మా మామయ్య బాదం పాలు అయితే తెచ్చాడనమాట. ఇక్కడ బాదం పాలు అన్నీ తీసి తాగుతున్నాం అందరం కలిసి.